ICC T twenty world cup మూడో రోజు లాగే నాలుగో రోజు కూడా దాదాపు అన్ని వన్ సైడ్ మ్యాచ్లే జరిగాయి. నిన్న జరిగిన ఫస్ట్ మ్యాచ్లో గ్రూప్ ఏ నుండి ఢిల్లీ వేదికగా నమీబియా మరియు నెదర్లాండ్ జట్ల మధ్య జరగగా, నమీబియా ముందుగా బ్యాటింగ్ చేసి ఇరవై ఓవర్లో ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట యాభై ఆరు రన్స్ చేసింది. లక్ష్య ఛేదనలో నెదర్లాండ్ కేవలం పద్దెనిమిది ఓవర్లో మూడు వికెట్లు కోల్పోయి నూట యాభై తొమ్మిది రన్స్ చేసింది. బ్యాటింగ్లో పూర్తిగా ఆధిపత్యం చూపించింది నెదర్లాండ్స్. ఈ మ్యాచ్లో నెదర్లాండ్స్ ఏడు వికెట్ల తేడాతో సులభంగా విజయం సాధించింది. నిన్న జరిగిన సెకండ్ మ్యాచ్లో గ్రూప్ డి నుండి చెన్నై వేదికగా యూఏఈ మరియు న్యూజిలాండ్ జట్ల మధ్య యూఏఈ ముందుగా బ్యాటింగ్ చేసి ఇరవై ఓవర్లో ఆరు వికెట్లు కోల్పోయి నూట యాభై మూడు పరుగులు భారీ స్కోర్ చేసింది. అయితే న్యూజిలాండ్ కేవలం పదిహేను పాయింట్ రెండు ఓవర్లో నూట డెబ్బై ఐదు పరుగులు చేసింది. ఒక వికెట్ కూడా కోల్పోకుండా అద్భుతంగా చేజ్ చేసింది. పది వికెట్ల తేడాతో న్యూజిలాండ్ ఘన విజయం సాధించింది. నిన్న జరిగిన మూడో మ్యాచ్ గ్రూప్ ఏ నుండి కొలంబో వేదికగా పాకిస్తాన్ వర్సెస్ యూఎస్ఏ. పాకిస్తాన్ ముందుగా బ్యాటింగ్ చేసి ఇరవై ఓవర్లో తొమ్మిది వికెట్లు కోల్పోయి నూట తొంభై పరుగులు భారీ స్కోర్ చేసింది. చేజింగ్ యూఎస్ఏ ఇరవై ఓవర్లో కేవలం ఎనిమిది వికెట్లు మాత్రమే కోల్పోయి నూట యాభై ఎనిమిది పరుగులు మాత్రమే చేయగలిగింది. పాకిస్తాన్ బౌలర్లు కీలక సమయంలో వికెట్లు తీశారు. ముప్పై రెండు పరుగుల తేడాతో పాకిస్తాన్ విజయం సాధించింది. ఇరవై నాలుగో రోజు ఎక్కువగా వన్ సైడ్ మ్యాచ్లు మాత్రమే జరిగాయి. ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు అహ్మదాబాద్ వేదికగా సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య మొదటి మ్యాచ్ జరగబోతుంది. మధ్యాహ్నం మూడు గంటలకు కొలంబో వేదికగా ఆస్ట్రేలియా వర్సెస్ ఐర్లాండ్ మధ్య రెండో మ్యాచ్ జరగబోతుంది. సాయంత్రం ఏడు గంటలకి బొంబాయి వేదికగా ఇంగ్లాండ్ వర్సెస్ వెస్టిండీస్ మధ్య మూడో మ్యాచ్ జరగబోతుంది. ఈ రోజైనా కొంచెం థ్రిల్లింగ్ మ్యాచ్ కనిపిస్తాయేమో చూడాలి.